Balivada Suryaprakash ఎవరో తెలుసా? అదే పవన్ కళ్యాణ్ మన్యం జిల్లా పర్యటనలో హల్చల్ చేసిన నకిలీ ఐపీఎస్. ఎస్, అసలు మరి సూర్యప్రకాష్ ఎందుకు పోలీస్ అవతారం ఎత్తాడు, పోలీసులకు ఎలా పట్టుబడ్డాడు చూద్దాం. విజయనగరం మండలం అంబటి వలసకు చెందిన బలివాడ సూర్యప్రకాష్ బొబ్బిలిలో బీటెక్, కర్ణాటకలో ఎంబీఏ పూర్తి చేశాడు. రెండు వేల మూడు నుంచి ఐదు వరకు ఆర్మీలో సోల్జర్గా పనిచేశాడు. తర్వాత ఆర్మీ నుంచి పారిపోయి వచ్చేశాడు. రెండు వేల ఐదులో సూర్యప్రకాష్ తండ్రి దత్తిరాజేరు మండలంలో తొమ్మిది ఎకరాల భూమి కొనేందుకు అగ్రిమెంట్ రాయించుకున్నాడు. తండ్రి రెండు వేల ఇరవైలో కరోనాతో మరణించిన తర్వాత ఆ పత్రాలు దొరికాయి. ఇక సూర్యప్రకాష్కి ఆ భూమిని దక్కించుకోవాలనే దురుద్దేశం కలిగింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఐపీఎస్కి ఎంపికయ్యానని స్నేహితులు బంధువులకు చెప్పి హైదరాబాద్ వెళ్ళాడు. హైదరాబాద్లో పోలీసు యూనిఫామ్ కొనుక్కున్నాడు. నకిలీ
కేవలం పది ఆవులతో డైరీ ఫార్మింగ్ చేస్తూ ప్రతి నెల లక్షల్లో సంపాదించవచ్చు. అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఐడి కార్డులు తయారు చేసుకున్నాడు. ఇక పోలీసు యూనిఫామ్లో వెళ్ళి ఆ తొమ్మిది ఎకరాల భూ యజమానుల్ని బెదిరించాడు. తన పేరు మీద తొంభై సెంట్ల భూమి రాయించుకున్నాడు. మిగతా భూమిని కూడా రాసివ్వాలని వారిపై ఒత్తిడి పెంచాడు. ప్రముఖులతో ఫోటోలు దిగితే రైతులు భయపడిపోయి మొత్తం భూమిని రాసిస్తారని భావించాడు సూర్యప్రకాష్. ఈ నెల ఇరవైన సాలూరు నియోజకవర్గం మక్కువ మండలం బాగుజోలలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రోగ్రాంకి పోలీస్ యూనిఫామ్లో వెళ్లాడు సూర్యప్రకాష్. అక్కడికి వచ్చిన వీఐపీలతో ఫోటోలు తీసుకున్నాడు. వీటిని చూపించి భూ యజమానుల్ని బెదిరించాలనుకున్నాడు. ఈ క్రమంలోనే బాగుజోలలో దిగిన ఫోటోల్ని వాట్సాప్ స్టేటస్గా పెట్టుకుని ఒరిజినల్ పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు ఈ నకిలీ police.
Balivada Suryaprakash alias Suryaprakash, son of late Taviti Babu, age forty one years, Sixty Karnam by caste, Hanuman residency, Ambati Valasa village, Vizianagaram mandal, Vizianagaram district. సబ్సిక్వెంట్గా అతని సెల్ ఫోన్లో ఏదైతే ఫోటోలు తీసుకున్నాడో ఆ ఫొటోస్ అతను వాట్సాప్ స్టేటస్లో పెట్టుకొని ఆ ట్యాగ్ లైన్లు ఇచ్చుకున్న తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అతను ఎవరు, ఇతను ఈ ట్యాగ్ లైన్ పెట్టుకొని వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నాడని ఆరా తీస్తే మనకు వివరాల్లోకి వెళ్తే మనకి ఇదంతా తెలిసింది. ఇతను ఒక ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. So crime number one sixty five bar twenty four కింద మనం క్రైమ్ నెంబర్ మక్కువలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది.
నిందితుడిపై B N S one sixty five by twenty four కింద కేసు నమోదు చేసుకున్న పోలీసులు శనివారం సూర్యప్రకాష్ ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. నిందితుడి దగ్గర నుంచి నకిలీ ఐడి కార్డులు, రెండు జతల యూనిఫామ్లు, name plates, laptop, cell phone ని స్వాధీనం చేసుకున్నారు. నకిలీ ఐపీఎస్ వ్యవహారం పోలీస్ డిపార్ట్మెంట్ ని కుదిపేసింది. పవన్ కళ్యాణ్ భద్రతపై విపక్షాలు అనుమానం వ్యక్తం చేశాయి. దీంతో ఇష్యూని సీరియస్ గా తీసుకోవాలని పోలీసులకు ఆదేశించారు హోంమంత్రి అనిత.